హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మాత్రం మా కూర ఏంటనుకుంటున్నారు కదా మీరు, వంకాయ టమాటా ఏంటి వంకాయ టమాటా రుబ్బుడండి. అందులో కొంచెం వాటర్ పోసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి గోదావరి స్టైల్ అంట. నేను కూడా ఇన్స్టాలో చూసాను, చాలా బాగుంది. ఒకసారి అయితే వండాను. ఇప్పుడైతే మళ్ళీ నేను మీకు వీడియో పెడదామని చేస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం లైక్ చేసుకోండి.
ఏం కూర వండుతున్నావమ్మా?
టమాటా వేసి వంకాయ రుబ్బుడు, వంకాయ టమాటా రుబ్బుడు అంట. ఇదిగో వంకాయ. అమ్మ సాల్ట్ తీసుకురండి, కొంచెం ఇందులో వేద్దాం. టమాటాలు వేసి పచ్చిమిరపకాయలు కూడా వేయాలి. తీసి తీసి వేసేస్తాను. కాయల్లాగా వేసుకున్న పర్లేదు, ఉడికితే అంట. అంటే వంకాయ ముక్కలు అయితే వంకాయ కోసి ఉప్పు నీళ్ళు వేసి అందులో వేస్తాను. అమ్మ రెండు ఉల్లిపాయలు కూడా ఇవి, ఒక ఉల్లిపాయ వేస్తాను. ఓకే, పుచ్చులు వచ్చేసింది వంకాయ. ఎక్కడ తెచ్చేది? మొత్తం పుచ్చే ఉంది. అంతలో తీసుకొచ్చాడు నాన్న.
ఏం తెలుసు.
ఉల్లిపాయ నాలుగు పలకల కింద కోసుకుని వేసుకోవాలంట. వంకాయలు అయితే ఉప్పు నీళ్ళలో వేసేసుకున్నానండి, ఇది ఇందులో వేసేస్తున్నాను. నీళ్ళు తీసుకురా చిన్న, ఇది పెద్ద వీడియో. ఇందులో అయితే ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, వంకాయ, టమాటా కొంచెం పసుపు వేసి ఇంత నుంచి కోస్తే బాగుంటుంది. కత్తిరలేదా? పసుపు ఉడకాలంట. నీళ్ళలో ఉడికితే చాలా టేస్ట్గా ఉంటుంది కొంచెం. కొద్దిగా కారం చెంచా పసుపు వేసాను, కారం వేసాను, కొంచెం నూనె చుక్క. నూనె చుక్క అంటే చుక్క కాదులే, కొద్దిగా కొద్దిగా కొంచెం. కళ్ళుపైన కళ్ళుప్పు వేయకపోతే ముక్కలు కండ్రెక్కేస్తాయి. ఉప్పు నీళ్ళలో వేసినా కానీ ముందు కళ్ళుప్పు వేసుకోవాలి. కళ్ళుప్పు వేయకపోతే కండ్రెక్కేస్తాయి ముక్కలు. ఉప్పు నీళ్ళలో వేసినా కానీ కొంచెం వేసుకోవాలి. దీని మీద మూత ఏది? కారం మీద ఉడికితే, ఉడికాక కొంచెం తాలింపు పెట్టేసుకుంటే బాగుంటుంది. చింతకాడ వేయాలండి. చింతకాడ అయితే వేయడం మర్చిపోయాను నేను. అంటే కొంచెం ఉడికాక వేద్దామని అనుకున్నాను.
చింతపండు కొద్దిగా కడిగి నీళ్ళు పెట్టు, కడిగి వేసుకోవాలి. వస్తున్నానండి, వస్తున్నాను. చింతపండు అయితే వేసాను. ఇంకా సగం దగ్గర ఉడికిన తర్వాత చింతపండు వేసాను కదా, కొంచెం దగ్గరకు ఉడికింది. ఇంకా కొద్ది దగ్గరకు ఉడికాక తాలింపు పెట్టేసుకుని తింటే మాత్రం ఇందులోను తాలింపు పెట్టుకున్నాక ఎండు చేపలు ఎంచుకోవచ్చు, కోడిగుడ్డు ఆ కోడిగుడ్డు మరీ బాగుంటుందండి. అన్ని ఐటమ్స్ ఉన్న తర్వాత అట్టు నంచుకు తింటే బాగుంటుంది. అది మా ఆయన గారికి ఎలా వేసి పెడతాను, తింటే తింటారు, లేకపోతే లేదు. ఆయన మా పిల్లలకైనా పెడతానండి. ఆయన నీసు తింటే కొంచెం కంగారు పడతారు, అందుకే తేడా. ఏంటి
కూర్చో.
ఎన్ని బంగిన పిల్లకాయలు ఏంటి పండయ్యాలేమో. అయితే గడ్డేస్తారా లేకపోతే దానంగా తుక్కేస్తే సరిపోద్ది అంటారా?
గడ్డి వేయాలి. గడ్డి గడ్డి
గడ్డ వేయాలా? ఎక్కడేస్తా?
రాబే.
అలా కాదు, అట్టపెట్టి ఉంటుంది కదా యాపిల్స్ అట్టపెట్టి, దాని కింద కొంచెం గడ్డేసి వేసిన తర్వాత పైన వేస్తే బాగుంటుందేమో. కింద వేయకూడదు,
కూర్చో.
బాగా పండుతాయి. ఇది గది ఉడవలేదు, నడు పక్కెట్టుకుంటే బాగుండు. ఉడుద్దామని అనుకున్నాను, అలాగా అయిపోయింది. డబ్బా నెట్టేసి వచ్చి నేను పట్టుకెళ్ళి అట్టపెట్టి తీసుకొచ్చి అట్టపెట్టలో పెడతాం.
పైన పెట్టు.
వారకండి ఇట్టు. ఎలా ఉడుకుతుందో వంకాయ రుబ్బుడు. ఇది చక్కగా వాటర్ తీసేసి కొద్దిగా ఇంకా ఉడకాలే, కొద్దిగా వాటర్ తీసేసి పప్పు తట్టి రుబ్బేసి తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. కొంచెం దగ్గర ఉడికాక చూపిద్దామని చూపించాను అంతే మీకు. పెద్ద ప్లేట్ అయిపోయింది, చిన్న ప్లేట్లు తీసుకోవాలి కదండి. టమాటా, కొంచెం చింతపండు, వంకాయ, పచ్చిమిరకాయ, 2 ఉల్లిపాయలు కట్ట వేసాను కదా, ఉడకబెట్టేసాను మొత్తం. ఇదైతే మెత్తగా రుబ్బేస్తానండి, దీన్నే రుబ్బుడు అంటారు. చిన్న కరివేపాకు కోసుకురా.
ఏదో బాగున్నట్టుంది అనుకో మరి.
బాగుంది కదా, చూపించాను వెళ్ళరా చిన్నగా.
చూస్తే బాగానే ఉంది మరి, ఎలా ఉంటుందో ఒప్పేసావా?
అన్నీ వేసాను, చాలా బాగుంటుంది. మొన్న వండాను,
పచ్చిమిరపకాయలు వేసావా?
పచ్చిమిరకాయలు కట్ట అన్నీ వేసానండి. ఇదైతే ఇప్పుడు తాలింపు పెట్టేద్దాం. ఉందామా? వాటర్ వేసుకోవచ్చు, కొంచెం జోరు జోరుగా ఉంటుంది.
అది వచ్చేస్తావా?
నసుకుంటా కాలిపోతుంది.
పిల్ల మంచి చేస్తావా కొద్దిగా మంచి
నీళ్ళు ఇచ్చావమ్మా?
ఇచ్చానమ్మా.
ముక్క బాగా చూసేస్తుంది బాబోయ్.
నీళ్ళ
ఇదిగోండి ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయ, జీలకర్ర. తాలింపులు వేసుకోలేదు. తాలింపు ఆవాలు ఉంటాయి కదమ్మా చూడు, ఎండుమిరపకాయ, 2 మెంతులు. మెంతులు వేసుకుంటే చక్కగా టేస్ట్ బాగుంటుంది అంట. మరి నేను ఇదే ఫస్ట్ టైం వేస్తున్నాను. పోస్తున్నాను. ఇదిగో నీళ్ళు పెట్టుకున్నాను కొద్దిగా. నీళ్ళు ఉడకబెట్టిన కొద్ది నీళ్ళు తీసి రుబ్బుకున్నాం కదండి, ఆ వాటర్ పోసాను, అందుకే జోరుగా ఉంది. ఎప్పుడైనా కానీ జోరుగా ఉంటేనే టేస్ట్గా ఉంటుందండి. గట్టిగా పిట్లాగా ఉన్నా కానీ తిన్నా కానీ బాగోదు అది. కొంచెం ఆ నీళ్ళు తీసుకుని రుబ్బేసిన తర్వాత కొన్ని మిగిలిన వాటర్ వేసుకుంటే పప్పులైనా ఎందులో అయినా కానీ బాగుంటుంది. వెల్లుల్లిపాయలు వేస్తాను, ఆవాలు లేవు, ఉంటే ఆవాలు కూడా వేద్దు. చిన్ని తాలింపు సరుకులు బయట తీసుకొస్తావా? లేకపోతే మినపప్పు తీసుకురా కొద్దిగా, అదన్నీ వేద్దాం. కరివేపాకు చిగురు కోసుకొచ్చింది చూడు. ఆవాలు వేసుకుంటే బాగుంది, వెళ్తా కానీ టైం లేదు. ఉల్లిపాయలు తీసాను. వండి 2 మెంతులు వేస్తున్నాను, ఎంత కాదు, టేస్ట్గా ఉంటుందని. అదే అంటున్నాను.
ఓకే చేసి
ఇదండి ఇలా వేసుకోవాలి. వాడుతుంది చూడు, చాలా టేస్ట్గా ఉంది, బాగుంటుంది. ఎవరైనా ట్రై చేసి చూడండి. ఎందుకంటే నేను బాగుంటేనే వండుతాను. నేను ఆల్రెడీ 2 టైమ్స్ ట్రై చేశాను, చాలా టేస్ట్గా ఉంది, అందుకే వీడియో పెట్టాను, అది పెట్టనండి. ఏమండి కుర్చీలో కూర్చోపోయారండి? చేయి చూడు.
బాగుంది కుమారి, బాగుంది.
బాబు నాకు అప్పుడు తిని ఎలాగుంది కూర కట్ట? అన్ని ఉప్పు గట్రా సరిపోయినాయండి.
బాగుంది.
టేస్ట్గా ఉంది కదా, అందుకే వండి లేకపోతే అన్నం. ఇందులో అయితే కొంచెం కోడిగుడ్డట్టు ఆమ్లెట్ నంచుకొని తినొచ్చు. ఇంకా మా ఆయనగారు తినరు కాబట్టి మా పిల్లలకైనా నేనైనా కొంచెం అట్టేసుకుని లేకపోతే ఎండు చేప వేపుకుని తింటామండి, బాగుంటుంది. ఉత్తిదైనా బాగానే ఉంది కదా. చెప్పు మన ఫ్రెండ్స్కి చెప్పవా, నాకే చెప్తావేంటి?
చాలా బాగుందండి. కుమారి వంకాయని టమాటా వండింది, చాలా టేస్ట్గా ఉంది.
రుబ్బుడు
రుబ్బుడు అంటారు, నాకే తెలుసు ఈ రుబ్బుడు ఏంటో.
రుబ్బుడు అంట. అంటే మనకు తెలియదు మరి, అందరూ తెల్ల చూసాను నేను, బాగుందని ఉండేది.
సరే.